హాయ్ ఫ్రెండ్స్, నిన్న తిరుపతిలోని జూడియో షాపింగ్ షాపింగ్ మాల్కి వెళ్ళినాం అనమాట. మా పాప టెన్త్ క్లాస్ రిజల్ట్ నిన్నే వచ్చాయి. అంటే ఆమె తమిళనాడులో చదివిందనమాట. ఇంకా ఇంటర్ కాలేజీలో చేరాలి కాబట్టి హాస్టల్లో చేరుతుంది. డ్రెస్సులు తీసుకోవాలని జూడియో షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. అంతా వెతికి వెతికి తిరిగి ఒకే ఒక సెట్ మాత్రం తీసుకునింది. మా ప్రిషా పాప కోసం అది చూసినాం, కానీ అక్కడ చిన్నపిల్లలకి సరిపోయే డ్రెస్సులు లేవు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే అమ్మాయిల డ్రెస్సులు, సెకండ్ ఫ్లోర్లో అబ్బాయిల డ్రెస్సులు ఉన్నాయి. మళ్ళీ సంజు బాబు కోసం, అచ్చుబాబు కోసం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. అక్కడైతే వాళ్ళకి కూడా సెట్ కాలేదు డ్రెస్సులు. అంతా తిరిగి తిరిగి చూసేసి మళ్ళీ కిందకు వచ్చేసాము. నీతు నీతు పాప మాత్రం ఒక సెట్ తీసుకునింది డ్రెస్సులు అంతే. మాలంతా తిరిగినాము, ఎక్కడ సూట్ అవ్వలేదు. మా ప్రిష మాత్రము నీళ్ళు తాగాలి నీళ్ళు తాగాలి అనేసి బాగా అలర్ట్ చేసింది పాప షాప్ అంతా. మళ్ళీ కింద షాప్లో ఎక్కడ నీళ్ళు లేకపోతే మళ్ళీ ప పైకి వెళ్ళేసి మా ప్రిష పాప, అచ్చుబాబు, నేను వెళ్ళేసి వాటర్ తాగేసి వచ్చాము. మా పాప షాప్ అంతా అల్లరి బాగా చేసిందనమాట. బాగా ఆడుకునేసి షాపింగ్ ఏం చేయలేదు. మా పాప సంజు బాగా ఆడుకున్నారు. బాగా ఆడుకునేసి తిరిగి తిరిగి షాప్ అంతా మా నీతు పాప ఒకే ఒక్క సెట్ తీసుకునిందంతే. బిల్ వేసే దగ్గర చాలా లేట్ అయిపోయింది. షాప్ అంతా రెండు మూడు సార్లు బాగా తిరిగేసినాము. చూడండి మా పాప ఎలా ఎగురుతుందో. నేను వీడియో తీస్తుంటే మా పాప చేయి అడ్డం పెట్టేస్తుంది, అందుకే బొమ్మ కూడా రాలేదు. చూడు ఎలా ఆడుతుందో చూడండి. డాన్సులు వేసుకునింది బాగా. ఇదిగో రెండు జుట్లు వేసుకొని ఎలా ఎగురుతుందో చూడండి మా పాప.
అంతా తిరిగేసి ఆ షాప్ పక్కన ఏదో స్పెషల్ రోస్ మిల్క్ అంట, రాజమండ్రి వాళ్ళ షాప్ అంట. ఆ షాప్లోకి వెళ్ళేసి సన్ అచ్చిబాబు మా గౌతమి మాత్రం రోస్ మిల్క్ తాగినారు. మా ప్రిషా బుజ్జి మాత్రం పిస్తా మిల్క్ కావాలనింది. స్పెషల్ కోవా పిస్తా మిల్క్ తీసుకొనింది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వచ్చి కారు ఎక్కేసి నేను అచ్చిబాబు ప్రిషా పాప మాత్రం ఇక్కడే తిరుపతిలో దిగేసినాము. నీతమ్మ, గౌమి.